హ్మ్.
మన గుడికా నుంచి వాడు మంద మన మందకా నుంచి వాడు శ్రీరంగపట్నం శ్రీరంగ నాయకులు దేవస్థానం వద్దకి కాలువలు త్రవ్వించి గచ్చులు ఏర్పరిచి నున్నెత్తు కానాలు దుద్ది నునుపులు ఏర్పరిస్తే తర్వాత మనం పంపించాలే కాని పాలు మనం పంపించకూడదు బావని బావ పల్లెకొండ చెప్తాడు మామ పోలురాజుతో.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మామ అదే మాదిరిగా పోయి మందలో చేరుకొని ఈశ్వరుని గురించి తపస్సు చేస్తాడు.
హ్మ్.
ఈయన గురించి తపస్సు చేస్తే ఆ తపస్సు పండితార్థమయ్యి ఏం కావాలంటే నాకేం పని లేదు, వర్షం కురిపించాలా, నేను ఎత్తిన అమ్మవారు మహాతల్లిని కాస్త కన్ను తెరవమని చెప్పు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మహాతల్లి స్వాన వానగా కురిసేస్తుంది.
హ్మ్. హ్మ్.
కురిసేసి కాడికి ఎక్కడ భూమి ఎక్కడ చల్లబడిపోతుందన్నమాట.
హ్మ్.
అప్పుడు పోయి మందలో కూర్చొని ఆవులు పిలుస్తాడు.
హ్మ్.
అరణ్యం పోయిన ఆవుల్ని పేరు పేరున ఆవుల్ని పిలిస్తే అక్కడికి నెగురు ఆవులు మందలో వచ్చి పడితే ఒక సన్నర్లో పాలు దూడ తాగుతుంటే మిగతా మూడు సన్నర్ల పాలు కుంభ వర్షంగా కురుస్తున్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ పాలు ఈ నీళ్లు ఎల్లవగా బారి నురుగులు కడతా పోతున్నమాట ఆడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తానంటే మామ బావా పల్లెకొండ మనమేం పాలు పంపినాము, అది మా ప్రజ్ఞం కాదు, మన పోయి వాళ్ళకి చెప్పాలి మేము పంపించినాం పాలు అని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడుదా మనకు వేల ఇది వేల అని చెప్పి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎవరిని? పల్లికొండని.
హ్మ్.
పల్లికొండ పోవడము, సోడ మహారాజు ఆ ఏనుగు మీద కూర్చొని రావడం, ఇద్దరు దిగాడం, ఈయనకన్నా ముందుకు దిగి ఈ పాలు నురుగులు కట్టి ఎల్ల అటుపక్క ఇటుపక్క పొల్లు పారత వస్తుంటే ఆయన మనసు ఓర్వ లేకుండా మట్టి కడతాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇసుకంతా కడతాడు ఇటు పోనీయకుండా.
హ్మ్.
అప్పుడు ఈయన దిగి, మామా మమ్మల్ని ఎట్టుకు రమ్మన్నావు, ఎట్టుకు రాకుండా మేము మలబడ్డాము, కాబట్టి పాలు ఏరి పంపిస్తున్నా పంపించమన్నావు, పాలు ఏరి పంపించినాము, ఆ ఏరు పొర్లి పారుతుంటే నువ్వు కడుతున్నావు మట్టి, ఆ మట్టి మీద మమ్మల్ని రమ్మన్నావు, ఇప్పుడు నువ్వు మట్టి కడుతున్నావు, నీ ఎట్టి ముందాయా మేము చూడగాను, మా ఎట్టి ఎనుకాయా నువ్వు చూడగాను.
హ్మ్. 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 మాకు మట్టి మోస్తున్నావు. హ్మ్. హ్మ్.
అది సోడ మహారాజు చెప్తే ఆ సోడ మహారాజు పక్క పక్క నవ్వి, బావా పల్లెకొండ నువ్వు పోలురాజుకి ఏం కావాలా, మేము బావమరుదిని, నేను పోలురాజు అన్నలమ్ములమి, ఆయనకు నువ్వు బావమరితే మాకు కూడా బావమరిదే బావా, నువ్వు అనవచ్చు మావా మేము వినవచ్చు, దానికి ఏం సందేహం లేదని ఆ సమకూర్చుకుంటాడు ఆ ఆ సమయానికి ఆయన.
హ్మ్. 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 హ్మ్.